Hi friends, welcome to my channel. ఈరోజు సింపుల్గా ప్రిపేర్ చేసుకునే కేక్ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంట్లో ఉండే వస్తువులతోనే సింపుల్గా కేక్ అయితే తయారు చేసుకోవచ్చు. బయట ఉండే కేకులు తినడం వలన హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం జరుగుతుంది. కాబట్టి మనము ఇంట్లోనే ఎటువంటి డౌట్ లేకుండా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. కాబట్టి ఈ వీడియో చూసి మీరు కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఫస్ట్ అరకప్పు చక్కెరను తీసుకొని అందులోకి అరకప్పు దాకా పెరుగుని, ఫ్రెష్గా ఉన్న పెరుగుని తీసుకొని మిక్స్ చేసుకోవాలి. అందులోకే కాచి చల్లార్చిన నెయ్యిని పావు కప్పు దాకా తీసుకోవాలి. ఇన్ కేస్ నెయ్యి లేకపోతే నెయ్యికి బదులుగా సన్ఫ్లవర్ ఆయిల్ని కానీ లేదంటే రైస్ బ్రాన్ ఆయిల్ కానీ వాడవచ్చు. అంటే ఫ్లేవర్లెస్ ఆయిల్. అదే వేరుశనగ నూనె అలాంటిది వాడితే ఫ్లేవర్ అనేది కేక్కి పట్టి వాసన వస్తుంది కేకు. సో ఫ్లేవర్లెస్ ఆయిల్ అనేది వాడండి. మొత్తాన్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా పూర్తిగా కరిగేలాగా విస్కర్తో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక కప్పు మైదా కానీ గోధుమ పిండి కానీ, నేను ఇక్కడ తెల్ల గోధుమ పిండిని వాడుతున్నాను. ఈ గోధుమ పిండిని వేసుకొని జల్లించుకోవాలి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ దాకా ఉప్పుని వేసుకోవాలి. ఉప్పు వేయడం వలన స్వీట్లలో టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఇంకా ఒక టీ స్పూన్ దాకా వంట సోడాని వేశాను. నేను ఇక్కడ బేకింగ్ పౌడర్ని వాడడం లేదు, అందుకని నేను ఒక టీ స్పూన్ మొత్తము వంట సోడానే ఇందులో యూజ్ చేశాను. బేకింగ్ పౌడర్ ఉంటే మీ దగ్గర మీరైతే ఒక స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ని వేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూను వంట సోడా అయితే వేయచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నేను మొత్తం ఒక స్పూన్ దాకా వంట సోడాని వేసి మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకుంటూ కలుపుకోవాలి. విస్కర్తో ఫస్ట్ ఇలా వన్ డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ ఆ తర్వాత మనము కొద్ది కొద్దిగా పాలను వేస్తూ ఇలా కలుపుతూ ఉండాలి వన్ డైరెక్షన్లోనే. ఈ కేక్ బ్యాటర్ అనేది మనము ప్రిపేర్ చేయడము ఇంపార్టెంట్. దీని ద్వారానే మన కేక్ అనేది బాగా వస్తుంది. ఫస్ట్ చక్కెర వేసాం కదా, ఆ చక్కెర అనేది అస్సలకి ఉండకూడదు. మొత్తం పూర్తిగా కరిగేలాగా మనము కలుపుకోవాలి. అప్పుడే ఈ పిండి కూడా బాగా కలుస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పాలను కొద్ది కొద్దిగా పోసుకుంటూ మిక్స్ చేసుకుంటే మన కేక్ బ్యాటర్ అయితే రెడీ అయిపోతుంది. ఈ మిశ్రమము చూశారు కదా, ఇలా వన్ డైరెక్షన్లో కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే మెత్తగా సాఫ్ట్గా వస్తుంది, కేక్ కూడా ఫ్లఫీగా వస్తుంది. అంతేకాకుండా మనం ఎలా అంటే అలా కలిపితే కేక్ అనేది గట్టిగా వస్తుంది. సో వన్ డైరెక్షన్లో మిక్స్ చేసుకొని ఈ విధంగా మనమైతే కలుపుకోవాలి. గట్టిగా కాకుండా సాఫ్ట్గా కాకుండా మీడియంగా మనము కేక్ బ్యాటర్ అనేది రెడీ చేసుకొని ఒక కుక్కర్లో నెయ్యిని అప్లై చేసి కొద్దిగా గోధుమ పిండిని కానీ మైదాని కానీ చల్లుకొని ఎక్స్ట్రా పిండిని పక్కన తీసుకొని ఇలా మొత్తం కుక్కర్ని అయితే రెడీ చేసుకోవాలి. ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని కూడా పోసుకొని ఒకసారి ట్యాప్ చేసుకోవాలి. ఏమన్నా గాలి బుడగలు ఉంటే రిమూవ్ అయిపోతాయి. ఇంకా ఆల్రెడీ ఒక పెనము హై ఫ్లేమ్లో ఒక పెనంని పెట్టి 5 నిమిషాలు బాగా కాలనివ్వాలి. ఆ తర్వాత మనము ఈ మన కుక్కర్కున్న విజిల్ని తీసేసి మూతను టైట్గా పెట్టేసి అందులో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో జస్ట్ 5 నిమిషాలు పెట్టేసి మొత్తం లో ఫ్లేమ్లోనే మనము లో ఫ్లేమ్లో టర్న్ చేసి కుక్కర్ని అయితే 30 to 45 minutes దాకా మనం కుక్ చేసుకోవాల్సింది ఉంటుంది. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ని నేను కొన్ని తీసుకొని వాటిని కట్ చేస్తున్నాను కేక్ పైన వేయడానికి. ఆల్రెడీ మనం కేక్ని పెట్టాం కదా, మధ్యలో మనం కట్ చేసిన తర్వాత తీసి అందులోకి యాడ్ చేసుకోవచ్చు. అప్పుడు బాగా పైనే కేక్ పైనే ఇవి అనేది నట్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఇవి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఇందులో వాడుకోవచ్చు. ఏమంటే చూడడానికి కూడా చాలా బాగుంది చూడండి. ఇలా మధ్యలో నేను కుక్కర్కున్న మూతను తీసి ఒకసారి వేసేసి మళ్ళీ వెంటనే కుక్కర్ మూతనైతే వేసుకొని లో ఫ్లేమ్లోనే 45 మినిట్స్ దాకా నాకైతే టైం పట్టింది. లో ఫ్లేమ్లోనే వేడి కుక్ చేసుకున్నాను. మనకు నేను ఒకసారి చెక్ చేసి చూపిస్తాను చూడండి. నైఫ్ని కానీ లేదంటే ఇలా ఇనుప కడ్డీని కానీ తీసుకొని ఒకసారి గుచ్చితే దీనికి ఏమీ అంటుకోలేదు. మన కేక్ అయితే రెడీ అయిపోయింది. ఆఫ్ చేసి గుడ్డను కప్పేసి పొడి క్లాత్ను కప్పి పూర్తిగా చల్లారనివ్వాలి. దానిపైన పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఇలా అంచుల వెంబడి నైఫ్తో అనేసి ఒకసారి బోర్లేస్తే మన కేక్ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను పేపర్ని కూడా బటర్ పేపర్ని కూడా వేయలేదు. సింపుల్గా టేస్టీగా అయిపోయింది కేకు. చూశారు కదా, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thanks for watching.